విసన్నపేట మండలం జాళ్లగడ్డ గ్రామం నుంచి అమరావతి పునర్నిర్మాణ సభకు వెళ్లి వచ్చే ఆర్టీసీ బస్సు ఆపి బస్సు డ్రైవర్ను వి- విచక్షణ రహితంగా జాకీరాడ్డుతో కొట్టిన యువకులు. మద్యం మత్తులో కొట్టామంటున్న యువకులు. అంత మత్తెక్కడానికి కారణమేమిటి? బస్సులో ప్రధానమంత్రి సభకు వెళ్లొస్తున్న ప్రజలున్నారు.
ఈ లోపల బస్సు ఎక్కేసి ఇది అంతా చేసేసిండు.
ఇది ఒక్కడే చేసింది కావడుండా
ఒక్కడే అన్నా, నేను అదే చెప్పేది.
ఒక్కడే కాదు, వీళ్ళిద్దరు కలిసి కొట్టుంటారు.
అన్నా, డ్రైవర్ అడుగు, డ్రైవర్ అడుగు, ఎవరు వచ్చారు అడుగు.
ఒక్కడే ఒక్కడైతే అట్లా కొట్టడు.
సరే, డ్రైవర్ అడుగు, డ్రైవర్ అడుగు, డ్రైవర్ అడుగు, డ్రైవర్ అడుగు.
కలిసి కొట్టారండి. ఇద్దరు కలిసి కొట్టారండి.
ఆపడానికి
ముందు నా
నేను బ- బండి
చూడండి.
టైంతో సంబంధం లేకుండా మా డ్యూటీ మేము క్రమశిక్షణగా చేసుకునే వాళ్ళని అంత దారుణంగా గంజాయి తాగి అంత తనటం, డ్రైవర్ ఉందండి. మరి ఏం ఏం జరుగుతుందో తెలియ విజయవాడ తీసుకెళ్ళమంటున్నారు. ప్రస్తుతానికైతే ఇక్కడి నుంచి విజయవాడ తీసుకెళ్తున్నాం సార్. విజయవాడ తీసుకెళ్ళినాక దాన్ని బట్టి మా డాక్టర్ గారు ఏం చెబుతారో ఏం చేస్తారో ఆ, చూస్తాం సార్. ఇక్కడ ఎస్ఐ గారు అయితే మేము ఎఫ్ఐఆర్ కట్టేస్తామన్నారండి. దాని ఏదో దాని తరపులో ఆ పిల్లల తాలూకా టెన్త్ క్లాస్ అండి, డిగ్రీ అండి, ఆ, కొద్ది రాజీ చేద్దామంటారు. రాజీ ఏ రకంగా చేస్తామండి? ఆ రకంగా డ్రైవర్ సాగు బతుకులు ఉంటే డ్రైవర్ని వదిలేసి రాజీ ఏమాత్రం చేయగలం సార్? దీనివల్ల దీని.